గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సోషల్ మీడియాని చెత్త కోసము, అలాగే అశ్లీలం మరియు మోసం కోసం వాడకుండా మంచి కోసము, సమాజంలో చక్కని అవగాహన కలిగిస్తూ మంచి మార్పును తీసుకురావడం కోసం వాడుకుంటే ఫలితాలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను చేయబోయే వీడియో కూడా దాదాపుగా అలాంటిది. ఖచ్చితంగా అందరూ తెలుసుకుని ప్రయత్నం చేయాలి. ముఖ్యముగా హిందువులు చాలా సంవత్సరాల నుండి కళ్ళ ముందే ఎంతోమంది తమ సాటి సోదరులు మతం మారిపోతున్నా కూడా చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారు. ఈ మధ్య సోషల్ మీడియా బాగా పెరిగిపోయిన తర్వాత మంచి చైతన్యం కలిగింది. ప్రతి ఒక్కరూ ఎక్కడికక్కడ ప్రశ్నిస్తున్నారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు కూడా ప్రశ్నిస్తున్నారంటే సోషల్ మీడియా ద్వారా ఎంతటి అవగాహన కలిగి ఎంతటి చైతన్యం వచ్చిందో ఆలోచించండి. ఇంకా చాలా చైతన్యము రావాల్సి ఉంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది కూడా. చాలామందికి తిరిగి మతాలు మార్చే పాస్టర్లను కానివ్వండి, ఆ మతంలోకి వెళ్ళి వాళ్ళని కానివ్వండి, గట్టిగా ప్రశ్నించాలన్న భయం. వాళ్ళు వచ్చేసి దేవాలయాల దగ్గర పోస్టర్లు అంటిస్తారు. దేవాలయాల్లో భజనలు చేస్తున్న భక్తులను కూడా మతం మార్చడానికి ప్రయత్నం చేస్తూ, ప్రయత్నంలో భాగంగా భజనలు పూజలు చేస్తున్న వాళ్ళ చేతిలో పాంప్లెట్లు పెట్టినా కూడా మనం తిరిగి గట్టిగా మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే మాట్లాడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అంటారు వీళ్ళు. మతం మారిపోయిన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల కోటాలు, వీళ్ళకు సంబంధించిన దళితులకి, దళిత సోదరులకు సంబంధించిన ఈ రక్షణ పరమైన ఏవైతే చట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా వినియోగించుకోలేరు, అవన్నీ ఇహ రద్దయిపోతాయి అనేసి మనకి చట్టాల్లో ఉన్నా చెబుతున్నా సరే అది సరిగ్గా పాటించడం లేదు. మతం ఏమో మారిపోతారు, పేరు మాత్రం ఇంకా వీళ్ళు అసలు పేరే ఉంచుకుంటారు. ఇష్టం వచ్చినట్లు హిందువుల పైన దాష్టికాలు, దాడులు చేస్తూ ఉంటారు. హిందువుల్ని రోజుకి వందలాదిగా వేలాదిగా మతాలు మారుస్తూ ఉంటారు. వీళ్ళని అడిగినా ప్రశ్నించినా గట్టిగా రెండు మాటలు మాట్లాడినా వీళ్ళు అప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అనేసి అదొకటి అడ్డం పెట్టుకుని ఇరికించేస్తారు. అయితే ఈ మధ్య కాలంలో ఈ విషయం గురించి హైకోర్టు చాలా బాగా స్పందించింది. షెడ్యూల్డ్ కులాల వ్యక్తులు మతం మారిన రోజే ఎస్సీ హోదాని కోల్పోతారు అని హైకోర్టు స్పష్టం చేసి స్పష్టమైన తీర్పునిచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక పాస్టరు ఐదారుగురు వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ చట్టం మరియు ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తే గుంటూరు ఎస్సీ ఎస్టీ కేసులో కోర్టులో ఆ కేసు ఇంకా అలాగే పెండింగ్ లో ఉంది. ఆ కేసు కొట్టేయాలని నిందితులు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈ మధ్య జరిగిన విచారణలో ఈ పిటిషన్ని కొట్టివేయడం జరిగింది. ఆ ఫిర్యాదుదారుడు పది సంవత్సరాల నుండి పాస్టర్గా పనిచేస్తున్నాడు. ఆ విషయాన్ని ఆ సదరు పిటిషన్లో పేర్కొన్నాడు కూడా. క్రైస్తవ్యంలోకి మారిన వ్యక్తికి ఎస్సీ ఎస్టీ చట్టం వర్తించదు. రాజ్యాంగము అంటే షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన ఆర్డర్ పంతొమ్మిది యాభై ప్రకారము హిందూ మతాన్ని కాకుండా ఇతర మతాలను స్వీకరించిన వారు ఎస్సీ హోదాని కోల్పోతారు. కుల వ్యవస్థను క్రైస్తవ్యం గుర్తించదని, ఆ మతాన్ని స్వీకరించిన వారికి ఎస్సీ ఎస్టీ చట్టం క్రింద రక్షణ ఉండదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. వీటిని పరిగణలోకి తీసుకొని కేసు కొట్టేయండి అనేసి ఈ ఎవరైతే ఈ పాస్టరు ఎవరిపైన అయితే నిందలు వేశాడో, నిందితులుగా ఎవరు పరిగణించబడుతున్నారో వాళ్ళందరూ కూడా హైకోర్టును కోరుకున్నారు.
అలాగే పాస్టర్ వైపు న్యాయవాది వాదనలు అవన్నీ కూడా వినిపిస్తూ ఈ ఫిర్యాదుదారుడు ఎస్సీ అని తహసీల్దార్ ధ్రువపత్రం ఇచ్చారని కూడా గుర్తు చేస్తే పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి ఎస్సీ ఎస్టీ చట్టం కింద ఫిర్యాదుదారుడు రక్షణ పొందలేరు, నిందితులపై ఐపీసీ కింద నమోదు చేసిన సెక్షన్లు కూడా చెల్లుబాటు కావు అని తీర్పు ఇచ్చి ఆ కేసును కొట్టివేశారు. అంటే ఈ గుంటూరు జిల్లాలో పదేళ్లుగా పనిచేస్తున్న పాస్టర్గా పనిచేస్తున్న ఈ సదరు పాస్టర్ ఎవరైతే ఉన్నాడో అతడు క్రిస్టియానిటీలోకి వెళ్ళి పాస్టర్ అయిపోయినా కూడా ఇంకా నేను ఎస్సీ ఎస్టీ అనేసి అదొకటి అడ్డం పెట్టుకొని ఆ గ్రామానికి చెందిన హిందువులు నన్ను అంటే మతం మారనీయకుండా అడ్డుకుంటున్నారు, మేము ఏదో స్వేచ్ఛగా మత ప్రచారాలు చేసుకొని గుళ్ళ మీద పోస్టర్లు అంటించుకుంటూ ఉంటే దూషిస్తున్నారు అని హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఐదారుగురు మీద వాళ్ళ నిందితులుగా చేసేసి కేసులు పెట్టేస్తే ఆ కేసు హైకోర్టు వరకు వెళ్ళిన తర్వాత హైకోర్టులో ఈ పాస్టర్కి బాగా గట్టిగా ముట్టికాయలేశారనమాట. నీవు ఎలాగా ఇంకా హిందూ అవుతావు, ఈ దళిత లేదా ఎస్సీ ఎస్టీ అనేది హిందువులలో కదా, అదొక క్యాస్ట్. హిందుత్వాన్ని నువ్వు పాటిస్తూ ఉంటేనే నీకు దాంట్లో ఏదైనా ఎవరైనా నిన్ను డ్యామేజ్ చేస్తే డ్యామేజింగ్గా అవమానకరంగా మాట్లాడటం కానీ అలాంటి పరిస్థితులు ఏమైనా ఉంటే నీకు రక్షణ కలిగించడానికి ఆ చట్టాలు. అంతేగాని కుల వ్యవస్థలు ఇట్లాంటివి ఏమీ లేవని కదా క్రిస్టియానిటీ చెప్తుంది. మాకంతా కూడా ఒకటే, మొత్తం అందరూ ఒకటే, యేసును నమ్ముకుంటే పాపాలు పోతే రక్షించబడతారు అని చెప్పిన తర్వాత మరలా ఇంకా నీవు ఆయన నమ్ముకొని దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఎస్టీ ఎస్సీ అనేసి ఈ చట్టాలన్నీ తెలివిగా వాడి అవతల వాళ్ళ మీద నువ్వు కేసులు పెట్టి ఇరికిస్తానంటే ఎలా కుదురుతుంది అని గట్టిగా చివాట్లేసి ఆ కేసు కొట్టేసి ఐపీసీ సెక్షన్లు కూడా నమోదు కావని చెప్పి శుభ్రంగా ఇంటికి పంపించేశారు. అర్థమైంది కదండి అదే విషయం. అంటే వీళ్ళు అందులోకి పెడతారు క్రిస్టియానిటీలోకి. నిజంగానే నమ్మారా అంటే నమ్మరు వాళ్ళు దాన్ని కూడా. నిజంగా దాన్ని నమ్ముకున్నప్పుడు దాన్ని కంప్లీట్గా సరెండర్ అయిపోవాలి. దాన్ని నమ్ముకున్న తర్వాత మరలా ఇక్కడ భారతదేశంలో హిందూ సమాజంలో ఉన్న కొందరు నిమ్న సోదరుల రక్షణ కోసం ఏర్పాటు చేయబడిన చట్టాలను ఎందుకు వాడుతున్నారు? అవసరం ఏంటి? వీళ్ళు హిందూ సమాజం లేరు, అది వద్దనుకోని కదా వాళ్ళు బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత ఎలాగ ఈ చట్టాలు వర్తిస్తాయని తెలివిగా వీటిని అడ్డం పెట్టుకుంటారు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మతం మారినా కూడా పేర్లు మార్చుకోరండి. పేర్లు వీళ్ళ పేర్లు ఏవైతే ఉంటాయో హిందుత్వంలో ఉన్నప్పుడు పెట్టిన పేర్లు ఏవైతే ఉంటాయో ఆ పేర్లని ఉంచుకొని ఆ పేర్ల ద్వారా, అంటే హిందూ పేర్లు కనపడుతూ ఉంటాయి రిజిస్టర్లో, ఆ పేర్ల ద్వారా వీళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు ఉపయోగించుకొని ఈ మత మార్పిళ్ళకి ఎవరు అడ్డుపడుతున్నారో దేవాలయాల దగ్గర పోస్టర్లు అంటించడము, దేవుళ్ళని నోటికొచ్చినట్టు దూషించడము, ఇవన్నీ కూడా చెయ్యనీయకుండా ఎవరైనా అడ్డం పడుతుంటే హిందూ సైనికులు సోదరులు వాళ్ళ మీద కేసులు పెట్టడానికి తెలివిగా అప్పుడు మేము దళిత హిందువులమి, నిమ్న జాతి వాళ్ళము అనేసి చెప్పుకొని తెలివిగా వాడుకుంటున్నారు. ఇన్ని తెలివితేటలు వీలుకుంటే పోలీసులకి గౌరవనీయులైన జడ్జిలకి, వీళ్ళందరికీ ఉండవా చెప్పండి? ఎంత చదివి ఎంత లోకము అనుభవము గడించి వాళ్ళు గొప్ప గొప్ప జడ్జిలు అయ్యి అక్కడ న్యాయస్థానాల్లో కూర్చుని ఉన్నారండి. వీళ్ళు చెప్పుకునే పిట్ట కథలన్నీ కూడా చర్చిల్లో చెప్పుకోవాలి, అక్కడ బయట చెప్తే కుదరదు. పోయి ఈ కథలన్నీ కూడా అక్కడ జడ్జి గారి ముందు హైకోర్టులో చెప్పేసేస్తే వాళ్ళు నమ్ముతారులే అనుకున్నారు. బాగా మొట్టికాయలు వేసి ఇంటికి పంపించారు. కాబట్టి స్పష్టంగా తెలుసుకోవాల్సిన విషయము, మతం మారిన వ్యక్తి అతడు మతం మారక ముందు ఒకవేళ దళిత సామాజిక వర్గాల్లో పుట్టినా సరే వాటికి సంబంధించిన ఏ సెక్షన్లు చట్టాలు కూడా ఇతను వాడుకోవడానికి ఉపయోగించుకోవడానికి లేవు. వీళ్ళకి ఆ చట్టాలు చెల్లుబాటు అవ్వవు. ఇది అర్థం చేసుకుని ఎవరైనా సరే మతాలు మారుస్తాము, మీరు మా మతంలోకి రండి అని దేవతా దూషణలు చేస్తూ హిందువుల ఇళ్ల దగ్గరికి వస్తే గట్టిగా తిరగబడండి. మన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాలను మనం పాటించుకుంటూ రక్షించుకుంటూ ఉండే హక్కు భారతదేశంలో హిందువులకు ఉంది. మన హక్కుల్ని మనం రక్షించుకుంటూ మన భావ ప్రకటన స్వేచ్ఛ ఎంతైతే ఉందో అంతవరకు మనము చక్కగా సద్వినియోగం చేసుకోవచ్చు. గట్టిగా సమాధానం చెప్పి మత మార్పిళ్ళు అరికట్టడానికి ప్రతి ఒక్క హిందువు కూడా ప్రయత్నం చేయాలి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.